సఖినేటిపల్లి ప్రజలు ఏమంటున్నారు? రాముల వారు మా ఊరికి వచ్చారు. నిజంగా వచ్చారా రాదా తెలియదు, కానీ రామునితో మమేకము కావడం కోసము మనందరి యొక్క తాపత్రయము కాబట్టి సఖినేటిపల్లి. అక్కడ ఒక ఊరుంది, దాని పేరు సిద్ధాంతం. ఆ సిద్ధాంతం ఊరి ప్రజలు ఏమంటారంటే మా సీతమ్మవారు భూమిలోకి వెళ్ళింది మా ఊళ్ళోనేనంటారు. అరే సీత ఇక్కడికి రానే రాలేదు కదా అంటే వచ్చిందంటారు. మీరు కాదు అంటే మీతో గొడవ పెట్టుకుంటారు. ఏంటంటే సీత అంతమైన చోట కాబట్టి సీతాంతము కాస్త సిద్ధాంతమైందంటారు. నిజమా అబద్ధమా మనకి తెలియదు, కానీ ఆ రాముడితో మమేకం కావాలి. ఎందుకంటే అష్టభాగసే జో బచే ఉసే రామ్ కహదే, నీలోనూ రాముడు నాలోనూ రాముడు. ఆ రామతత్వాన్ని అర్థం చేసుకున్న హనుమంతుని తలుచుకునేందుకు మనము హనుమాన్ చాలీసా చేశాము. అంతకుముందు రామరక్షా స్తోత్రం చదివాము, ఆ తర్వాత హనుమాన్ దండకాన్ని చేశాము. నైజాము యొక్క దుష్ట పరిపాలన నడుస్తున్నప్పుడు ఇటువంటి దేవాలయాలు రక్షణనిచ్చాయి. ఈ దేవాలయంలో ఆకలేసిన వాడికి అన్నం పెట్టారు కాబట్టి అది అన్నశాల. వేద పఠనాన్ని మిగతా ప్రపంచంలో నిషేధించి నిరోధించి వాళ్ళను వధించేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ ఎత్తైన గోడలున్నటువంటి దేవాలయం లోపల వేద విద్యను కాపాడారు కాబట్టి ఇది వేదశాల. ఇక్కడ యజ్ఞాలు నిరంతరం జరిగేవి కాబట్టి దేవాలయము యజ్ఞశాల. పాతకాలపు హనుమాన్ మందిరం ఎక్కడికి వెళ్ళినా సరే కండలు తిరిగినటువంటి హనుమంతుడు గదను చేత పట్టుకున్నటువంటి ప్రతి గుడి లోపల కూడాను బార్స్ ఉండేవి, వ్యాయామం చేయడానికి బార్స్ ఉండేవి. ఇక్కడ అరవై ఏళ్ల వయస్సు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడాను ప్రతి హనుమంతుడి గుడిలో బార్స్ అండ్ ఇవి ఉండేవి. వాటి మీద ఎక్సర్సైజ్ చేయమనేవాళ్ళు. ఎందుకంటే నీ లోపల శక్తి కావాలి. ధర్మాన్ని రక్షించడం అనేది పూజ ద్వారా మాత్రమే కాదు, రాముడంతటి వాడు కోదండాన్ని పట్టాడు, హనుమంతుడంతటి వాడు గదను పట్టాడు, కృష్ణుడంతటి వాడు సుదర్శనాన్ని పట్టాడు. కాబట్టి రామారామ కృష్ణ కృష్ణ కాదు, యాక్షన్లోకి రావాలి. కాబట్టి కండలు పెంచు, బలాన్ని పెంచమన్నారు. అందుకే వ్యాయామాలకి అధిదేవత ఆంజనేయుడు, వ్యాయామాలకి అధిదేవత ఆంజనేయుడు. అందుకే హనుమాన్ చాలీసాలో నాసై రోగ హరై సబ పీడ, నీ యొక్క పీడలు, వేదనలు, కష్టాలు, రోగాలు అన్నీ కూడా హనుమంతుని జపిస్తే పోతాయి. హనుమంతుణ్ణి జపించడంతో పాటు వ్యాయామం చేయాలి. కాబట్టి దేవాలయము మల్లశాల కూడా, పాఠశాల, వేదశాల, అన్నశాల, యాగశాల, మల్లశాల, మల్లయోధుల్ని తయారు చేసేవాళ్ళు. ఒకానొక సమయంలో ఆ సంస్కృతి పోయింది కాబట్టి దాన్ని మళ్ళీ తీసుకుని రావాలి. దేవాలయ కేంద్రంగా వ్యాయామాలు జరగాలి.
శ్రీకాకుళం జిల్లాలో అరసవిల్లి అనే క్షేత్రం ఉంది. అరసవిల్లి అనేటటువంటి క్షేత్రము సూర్యనారాయణ మందిరం అది. ఆ సూర్యనారాయణ మందిరంలో మీకు రోగాలు గనక వచ్చినట్టయితే రోగాలు పోగొట్టడానికి సూర్య నమస్కారాలు చేయిస్తారు. అదేవిధంగా హిందూ సమాజానికి పట్టి పీడిస్తున్నటువంటి కులజాడ్యం, వర్గజాడ్యం, రాజకీయ జాడ్యం, మిగతా మిగతా అనేక ధర్మ వ్యతిరేక ధోరణులు పోవాలన్నట్లయితే ప్రతి దేవాలయాన్ని ఒక వ్యాయామశాలగా మార్చి ఆంజనేయుని వాస్తవ ఉపాసన మనం చేసేటట్టుగా ఉండాలి. నిజమైన ఉపాసన ఆంజనేయుడిలా కండలు ఉండడము, ఆంజనేయుడిలా శక్తివంతుడు కావడము, ఆంజనేయుడిగా లంకను దాటగలగడము. అందుకే మన శాస్త్రంలో చెప్తారు, హనుమంతుణ్ణి స్మరిస్తే కొన్ని గుణాలు వస్తాయి. బుద్ధి, బలం, యశో అంటే కీర్తి, ధైర్యము, ఓపిక, నిర్భయత్వము, ఎలాంటి వాడికి కూడా భయపడని తత్వము, అరోగత, ఎటువంటి రోగాలు ఉండవు, అజాడ్యం, సోమరితనం ఉండదు, వాక్పటుత్వము, మంచి మాటలు చెప్పగలిగేటటువంటి వాక్పటిమ వస్తుంది. హనుమాన్ స్మరణాన్ భవేత్ అన్నారు. హనుమంతుని స్మరించటం అంటే ఈ గుణాలన్నీ మనలో నింపుకోవడం. కాబట్టి హనుమదుపాసన మనం ఇక్కడ చేశాము. ప్రతి తల్లి ఒక అంజనీ మాతయై నా గర్భాన ఆంజనేయుడు జన్మించాలి, వాడు ఈ సమస్యల లంకను దాటాలి, అక్కడ ఉన్నటువంటి రాక్షస రావణాసురుణ్ణి వధించాలి, ధర్మమనే సీతా అమ్మవారిని మళ్ళీ తీసుకొచ్చి ఈ విశ్వ రాజధాని అయినటువంటి ఆధ్యాత్మిక రాజధాని అయినటువంటి అయోధ్యానగరిలో ప్రతిష్ఠించి భారతదేశాన్ని జగన్మాతగా, జగద్గురువుగా, జగజ్జేతగా చేయగలగాలి. అందుకని ప్రతి మాత అంజనీ మాత కావాలి, ప్రతి యువకుడు ఆంజనేయుడు కావాలి. ఎందుకంటే అవసరమైన చోట శక్తి, లంకిణిని ఒక దెబ్బతో చంపగలిగాడు. అవసరమైన చోట శక్తి. మైనాకుడు ప్రార్థించి నా మీద కూర్చోవయ్యా, కాసేపు సేద తీరగయ్య తీరవయ్యా అంటే అక్కడ భక్తి. మరి ఇంకా ఇంకొక రాక్షసి ఉంటుంది, ఆ రాక్షసి నోరు తెరిచి మింగేయడానికి ప్రయత్నిస్తే చిన్న రూపం ధరిస్తాడు. సూక్ష్మ రూపధరి సియహి దిఖావ, చిన్న రూపం ధరిస్తాడు. ఆ తరువాత బయటకు వచ్చేసి మళ్ళీ వికట రూపాన్ని ధరిస్తాడు. వికట రూపధరి లంక జలావా, జరావా అని ఉంటుంది హనుమాన్ చాలీసాలో. లంకని చేస్తాడు. సీతకు సూక్ష్మ రూపాన్ని చూసి రావణాసురుడికి విశాల రూపాన్ని చూపగలిగే సామర్థ్యము అంటే శక్తి, భక్తి, యుక్తి, ఈ మూడు గుణాలు ఉన్నటువంటి వ్యక్తి హనుమంతుడు. కాబట్టి ఈ వ్యక్తిని శక్తిగా మార్చగలిగే సామర్థ్యము హనుమంతుడిలో ఉంది. కాబట్టి ప్రతి యువకుడు హనుమంతుడు కావాలి.
ప్రతి తండ్రి ఒక వాయుదేవుడు కావాలి. ఆ పుత్రుడికి ధర్మకార్యం చేసేందుకు కావలసినటువంటి చోదక శక్తిని ఇవ్వగలగాలి. నాన్న నువ్వు ముందుకెళ్ళు, నువ్వు పనిచేయి ధర్మం కోసం అని చెప్పి పంపించగలగాలి. అయోధ్యలో కరసేవకి వెళ్తున్నాము, అక్కడ ములాయం సింగ్ ప్రభుత్వం తూటాలతో కాలుస్తుందో సరయులో పారేస్తుందో తెలియదు, కానీ నేను వెళతానని పిల్లవాడు బయలుదేరితే తల్లిదండ్రులు హారతినిచ్చి పంపించారు. కాబట్టి ఐదు వందల సంవత్సరాల తరువాత, అనేకానేక బానిసత్వాల తరువాత, అనేకానేక బలిదానాల తరువాత మనము అయోధ్యలో బాలరాముణ్ణి ప్రతిష్ఠించుకోగలిగాము. మిత్రులారా, కాశీ మిగిలుంది, మథుర మిగిలుంది. ఎందుకంటే దుష్ట శక్తుల్ని దునుమాడేటటువంటి అపార శక్తి ఉన్నటువంటి శ్రీకృష్ణ భగవానుడు జరాసంధుడు, కీచకుడు, బకాసురుడు, ఆ తరువాత మిగతా ప్రలంబాసురుడు, తృణావర్తుడు, కంసుడు, వీళ్ళందరినీ జయించేందుకు ధర్మ మార్గంలో నిలబడేందుకు ఒక ఐదుగురు యువకుల్ని ఎంచుకున్నాడు. ఆ పంచపాండవులను తయారు చేసి ధర్మ మార్గంలో తీసుకువెళ్ళి వాళ్ళ ద్వారా పనిచేసి తాను మాత్రం వేణువు వాయించుకుంటూ కూర్చున్నాడు. ఆ కృష్ణుడి తత్వము మనలో నిండాలన్నట్లయితే చుట్టుపక్కల ఎన్ని సమస్యలున్నా చలించకుండా ధర్మం కోసం పనిచేయాలంటే మనలో కృష్ణతత్వం రావాలి. కృష్ణతత్వం రావాలంటే ఈనాడు బానిస బంధాల్లో ఉన్నటువంటి కృష్ణ జన్మభూమి విముక్తం కావాలి. ఇందాక దండకం చదివాము. ఈ దండకం ఎవరు రాశారు? చిట్ట చివరి లైనులో రార నా నరసింహయనుచు ముద్దాడి అని చెప్పి ఆ దండకము రాసినటువంటి కవి నరసింహుడు ఈ దండకాన్ని రాసి మనకు అందించాడు. ఆయన వెళ్ళిపోయాడు, ఆయన ఈరోజు లేడు. కానీ ఆయన రాసిన దండకాన్ని నూట యాభై సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాలుగా ఇక్కడి ప్రజలు పఠించారు. కష్టం వచ్చినప్పుడు అయ్యో రామా అన్నాము. ఎదుటివాడికి ఏదన్నా బాధ వస్తే అయ్యో శ్రీరామ సీతారామ కాపాడు అన్నాము. ఆకలి వేస్తే అన్నమో రామచంద్ర అన్నాము. ఆఖరికి మనిషి అంతిమ యాత్రకు వెళితే రామ నామ సత్యహై అన్నాము. రాముడు లేని భారతదేశము లేదు, రాముడు లేని హిందూ సంస్కృతి లేదు. అందుకే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనము, రఘునాథుని కీర్తనం ఎక్కడ జరుగుతుందో అక్కడ కళ్ళలో భక్తి అంజలిని నింపుకుని బాష్పవారి పరిపూర్ణలోచనం, కళ్ళలో భక్తితో వచ్చినటువంటి కన్నీటితో హనుమంతుడు కూడా ఉంటాడని మన శాస్త్రము చెబుతున్నది. కాబట్టి హనుమాన్ చాలీసా రామునికి ప్రీతి, రాముడు హనుమంతుడికి ప్రీతి. రామ హనుమంతుల జోడి విజయానికి సంకేతము. కాబట్టి మనందరిలో ఉన్నటువంటి రాముడిని ఆరాధించడమే నిజమైన రామభక్తి. వారిలోనూ రాముడున్నాడు, నాలోనూ రాముడున్నాడు. ఇక్కడ నరసింహమూర్తి గారు ఉన్నారు, వారిలోనూ రాముడున్నాడు. ఇక్కడ లావణ్య గారు ఉన్నారు, వారిలోనూ రాముడున్నాడు. ఎలా? మనకి సందేహం రావచ్చు. మీకు ఒక హిందీలో చెప్పినటువంటి ఫార్ములా మీకు వివరిస్తాను. ఇప్పుడంతా కూడా మ్యాథమెటిక్స్, మ్యాథమెటికల్ ఫార్ములాలు కదా. ఒకసారి కాశీకి వెళితే కాశీలో మెట్ల మీద ఒక సన్యాసి బైరాగి లంగోటీ కట్టుకుని కూర్చుని ఉన్నాడు. నవ్వుకుంటున్నాడు, తనలో తాను నవ్వుకుంటున్నాడు. మెట్లు దిగుతూ ఉంటే నేను నమస్కారం చేశాను. అప్పుడు ఆ బైరాగి అన్నాడు, తుజ్మే భీ రామ్ ముజ్మే భీ రామ్, నీలోనూ రాముడున్నాడు నాలోనూ రాముడున్నాడు అన్నాడు. నేను కొంచెం ఆశ్చర్యంగా ఏం అర్థం కాక ఆయన వైపు చూశాను. ఆయన అన్నాడు, నీలోనూ రాముడున్నాడు నాలోనూ రాముడున్నాడని నేను ఒక మ్యాథమెటికల్ ఫార్ములా ద్వారా నీకు రుజువు చేస్తానన్నాడు అని ఆయన చెప్పాడనమాట. ఫార్ములా వినవయ్యా ముందు అని. నామ చతుర్గుణ పంచజురి తాత్ దూన కరిదే అష్టభాగసే జో బచే ఉసే రామ్ కహదే అన్నాడు. హిందీ కొంచెం వచ్చు కానీ అర్థం కాలేదు. అప్పుడు ఆయన చెప్పారు, నామ చతుర్గుణ, నీ పేరులో ఎన్ని అక్షరాలు ఉన్నాయో అన్ని అక్షరాలు దానిని చతుర్గుణ నాలుగుతో గుణకారం చేయి. గుణకారం అంటే మల్టిప్లికేషన్. ఇంగ్లీష్ పిల్ల ఇంగ్లీష్ మీడియం పిల్లలకి అర్థం కావడానికి చెప్తున్నాను. మల్టిప్లై చేయి. నీ పేరులో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? నా పేరు సుధాకర్, సుధాకర్లో నాలుగు అక్షరాలు ఉన్నాయి. చతుర్గుణ నాము చతుర్గుణ నాలుగు ఇంటూ నాలుగు, నాలుగు నాలుగుల ఫోర్ ఫోర్ జర్ సిక్స్టీన్, పదహారు. పంచజురి దానికి ఐదు కలుపు అన్నాడు. ఐదు కలిపితే ఈ పదహారుకి ఐదు కలిపితే ఇరవై ఒకటి అవుతుంది. తాత్ దూను కరిదే దాన్ని డబుల్ చేసేయి అన్నాడు. డబుల్ చేయమంటే ఇరవై ఒకటి ప్లస్ ఇరవై ఒకటి నలభై రెండు. ఆ తరువాత అష్టభాగసే ఎనిమిదితో భాగహారము అంటే డివైడ్ చేయి, డివైడెడ్ బై ఎయిట్ అన్నాడు. ఎనిమిది ఐదుల నలభై పోయింది, మిగిలిందెంత అన్నాడు. రెండండి అన్నాడు. ఆ రెండేమిటో తెలుసా? ఒకటి రా, ఒకటి మా అన్నాడు. ఇక్కడ లావణ్య గారు ఉన్నారు, పేరులో మూడు అక్షరాలు ఉన్నాయి. మీరు ఇంగ్లీష్ స్పెల్లింగ్ చూసినా ఇదే వస్తుందమ్మా, తెలుగు చెప్తున్నాను. లావణ్య మూడు అక్షరాలు, మూడు నాము చతుర్గుణ మూడు నాలుగుల పన్నెండు, పంచజురి పదిహేడు, తాత్ దూను కరిదే ముప్పై నాలుగు, పదిహేడు ప్లస్ పదిహేడు ముప్పై నాలుగు. అష్టభాగసే జోబచే దాన్ని ఎనిమిదితో భాగాహారం చేయండి, ఎనిమిది నాలుగులో ముప్పై రెండు పోతే మిగిలేది రెండు, ఒకటి రా, రెండవది మా. కాబట్టి వారిలోనూ రాముడు ఉన్నాడు, నాలోనూ రాముడున్నాడు. నరసింహమూర్తి గారు, ఆయనకు ఆరు అక్షరాలు ఉన్నాయి. ఆరు ఇంటూ నాము చతుర్గుణ ఆరు నాలుగుల ఇరవై నాలుగు, పంచజురి ఐదు కలిపితే ఇరవై తొమ్మిది, తాత్ దూన్ కరిదే ఇరవై తొమ్మిది ప్లస్ ఇరవై తొమ్మిది యాభై ఎనిమిది, యాభై ఎనిమిది అష్టభాగసే జో బచే, ఎనిమిదితో భాగహారం చేస్తే ఎనిమిది ఏళ్ళ యాభై ఆరు పోతే మిగిలేది రెండు, ఒకటి రా, రెండవది మా. కాబట్టి మనందరిలోనూ ఉన్నటువంటి రాముడిని దర్శించగలిగిన నాడే మన యొక్క నిజమైన రామభక్తి ఉంటుంది. ఆ రామభక్తికి సాధనము హనుమంతుని పూజ. హనుమంతుడు ఏ సమయంలో మనం పూజించడం ప్రారంభించామో మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి. హనుమంతుడు శక్తికి ప్రతీక. ఆరు వందల సంవత్సరాల క్రితము ఇక్కడ బహుమనీల పరిపాలన వచ్చింది, బిజాపూరు రాజుల పరిపాలన వచ్చింది, గోల్కొండలో తనీషాల పరిపాలన వచ్చింది, కులి కుతుబ్ల పరిపాలన వచ్చింది. ఆ పరిపాలన తరువాత నిజాముల అసఫ్జాహీల పరిపాలన వచ్చింది. అసఫ్జాహీల పరిపాలనలో అత్యాచారాలు మిన్నంటిన సమయంలో అక్కడెక్కడో కన్నడ భూమి నుంచి ఒక కుటుంబం ఇక్కడికి వస్తుంది. ఈ జడ్చర్లకు వచ్చి ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆయన పాదముద్రల్ని అక్కడ ప్రసి ప్రతిష్ఠించి ఆ పాదముద్రలు ఉన్న చోట ఇదిగో అనంతశయన పద్మనాభ స్వామి యొక్క విగ్రహము, ఇదిగో సీతారామ కళ్యాణపు విగ్రహం అని ఈ మం మంటపం ఏదైతే ఉందో ఆ మంటపంలో చెక్కించి ప్రజలకు రామకథను, అనంత పద్మనాభుని అనంత లీలను చెప్పి ఇరవై ఎనిమిది తరాలుగా ఈ దేవాలయాన్ని పోషిస్తున్నారు. ఇది ఒక కుటుంబపు గొప్పతనం కాదు, ఒక వ్యక్తి గొప్పతనం కాదు, ఇది ఒక జాతి సంకల్పము. ఈ ప్రాంతంలో రజాకారుల అత్యాచారాలు మిన్నంటుతున్నటువంటి సమయంలో ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి రావాలి, ఈ వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుముట్టు ప్రజలందరికీ ప్రేరణనివ్వాలని ఒక వ్యక్తి అక్కడెక్కడో గుల్బర్గా నుంచో బీదర్ నుంచో రాయచూర్ నుంచో వచ్చి ఇరవై ఎనిమిది తరాలు, ఒక తరము ఇరవై సంవత్సరాలను మనం అనుకుంటే ఇరవై ఎనిమిది ఇంటూ రెండు యాభై ఆరు, క్షమించాలి యాభై ఆరు ఐదు వందల అరవై సంవత్సరాలుగా ఇక్కడ ఈ దేవాలయం ఉన్నట్టు లెక్క. ఈ దేవాలయం యొక్క అర్చకులు మధ్వ సంప్రదాయము, భక్తులు ఏ సంప్రదాయము, మనందరిది ఒకటే సంప్రదాయం, అది రామ సంప్రదాయము, హిందూ సంప్రదాయము. ఈ భావంతో మనమందరము కలిసి నిలబడ్డాము కాబట్టి ఈరోజు ఈ పట్టణంలో నాలుగు వందల సంవత్సరాల రజాకార్ల పరిపాలన, నిజాముల పరిపాలన, కులీ కుతుబ్షాల పరిపాలన తరువాత కూడా బొట్టు పెట్టుకుని, తిలకాన్ని దిద్దుకుని, పిలక పెట్టుకుని గోమాతాకి జై, గంగామాతాకి జై అని చెప్పి నినదించేటటువంటి ఒక జాతి నిలబడి ఉంది. ఈ రెండు వంద దాదాపు ఐదు సంవత్సరాల పోరాటానికి కేంద్రము ఈ మందిరము. ఇటువంటి మందిరాలు మీరు తెలంగాణలో, ఆంధ్రలో ఎక్కడికి వెళితే అక్కడ మందిరాలు ఉన్నాయమ్మా.
రాముడి కథను, రాముడి వైభవాన్ని, మన ధర్మ వైభవాన్ని చెప్పే మందిరాలు అనేక మందిరాలు ఉన్నాయి. అక్కడెక్కడో కాళేశ్వరం ఉంది గోదావరి ఒడ్డున. కాళేశ్వరంకి మీరు వెళ్ళాలంటే మంచిర్యాల జిల్లాలో నుంచి మహారాష్ట్రకు వెళ్ళి మా తరువాత మంచిర్యాలకి రావాలి. ఆ మంచిర్యాలకి మహారాష్ట్ర మీద నుంచి మనము మూడు నాలుగు సిరోంచ వంటి గ్రామాలు దాటి మంచిర్యాలకి వెళ్తాము. అభ్యంతరం లేదు, గొడవ లేదు, వాళ్ళు స్వాగతిస్తారు, మనం వెళ్ళి పూజ చేస్తాము. అక్కడెక్కడో ఆంధ్ర ప్రాంతంలో ద్రాక్షారామం ఉన్నది, ఇక్కడ రాయలసీమలో ఉన్నటువంటి శ్రీశైలం ఉన్నది. ఈ మూడు కలిస్తే తయారయ్యేటటువంటి అత్యద్భుత దివ్య త్రిలింగమే త్రిలింగ దేశము. అదే తెలుగు దేశము, అదే తెలుగుదేశము అంటే మనందరము నివసించే దేశము. ఇది మిగతా భారతదేశం నుంచి భిన్నం కాదు, భారతదేశంలోని అవిభాజ్య అంతర్భాగము. అందుకనే ఇక్కడ అనేక గ్రామాలకు రాముడి పేరు, లక్ష్మణుడి పేరు, హనుమంతుడి పేరు పెట్టుకున్నాం మనం. ఎందుకు పెట్టుకున్నాము? అక్కడెక్కడో అయోధ్య వాడు కదా, సరయూ తీరం వాడు కదా, ఆయన గురించి నేను ఎందుకు తలుచుకోవాలి అని అనలేదు. ఆ రాముడితో నేను ముడిపడాలి. ఇదిగో ఇది భద్రాచలం, ఇక్కడ సీతారాములు పర్ణశాలను కట్టుకున్నారు. ఇదిగో ఇక్కడ నేలకొండపల్లి, ఇక్కడి నుంచే రావణాసురుడు మా సీతమ్మ వారిని అపహరించుకు వెళ్ళిపోయారు. ఇదిగో ఈ శంషాబాద్ దగ్గర ఉన్నటువంటి అమ్ము కూడా వాళ్ళు వనవాసంలో వస్తున్నప్పుడు సీతాపహరణకి ముందు వెళ్ళి అమ్ముపల్లిలో అక్కడ శివుణ్ణి పూజ చేశారు. ఇదిగో రాముడి యొక్క గుడి ఇక్కడ ఉంది అని చెప్పి చెప్తారు. అమ్ముపల్లి ఈరోజు శంషాబాద్కి చాలా దగ్గరగా ఉన్న సినిమా షూటింగ్లు బాగా జరుగుతాయండి అక్కడ. రాముడితో ప్రతి ఊరు ముడిపడుతూ వచ్చింది. తూర్పుగోదావరి జిల్లాకి రాముడు వెళ్ళలేదు కాబట్టి తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు రాముడు మా దగ్గరకు కూడా వచ్చాడని చెప్పడానికి ఒక కథ అల్లుకున్నారు. ఆ ఊర్లో ఒక ఊరుంది, ఆ ఊరి పేరు సఖినేటిపల్లి. ఈ సఖినేటిపల్లి వాళ్ళు ఏమంటారంటే, రాముడు సీత మా ఊరికి వచ్చారండి అంటే, ఎలా వచ్చారయ్యా? అసలు మ్యాప్లో ఎక్కడ కూడా రాముడు వెళ్ళిన రాముని వనగమన మార్గంలో సఖినేటిపల్లి లేదే అంటే, లేదు లేదు వచ్చాడు, ఇద్దరు నడుస్తూ వస్తే సీతమ్మ వారికి కాళ్ళు నొప్పులు పుట్టాయి. సఖీ ప్రభు నేటి పల్లె ఏది, ఎక్కడ విశ్రాంతి తీసుకుందామందిట. అప్పుడు రాముల వారు ఒక చోటను చూపించి సఖీ నేటి పల్లె ఇదే అన్నట్ట. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. తల్లులారా, మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి చిన్న పిల్లలారా, మీరు కూడా ఇక్కడ వచ్చి ఈ పుణ్యంలో భాగస్వాములు కావడం అనేది మీ పూర్వజన్మ సుకృతము. మీ తల్లి మీ తండ్రి మిమ్మల్ని సరైన బాటలో నడిపిస్తున్నారు కాబట్టి ఇక్కడకు వచ్చినటువంటి పిల్లలకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు, వాళ్ళను తీసుకొచ్చినటువంటి తల్లులకు అభినందనలు, వాళ్ళని పంపించినటువంటి భర్తలకు అభినందనలు. సమయము కుదిరిన కుదిరి భార్యతో పాటు వచ్చినటువంటి భర్తలకు మరిన్ని అభినందనలు. ఎందుకంటే ధర్మకార్యం అనేది మానవ జీవితంలో అన్నిటికన్నా ముఖ్యమైనది. మిత్రులారా, మనం ఇక్కడ హనుమాన్ చాలీసా చదివాము. ఎక్కడిది ఈ హనుమాన్ చాలీసా? అక్కడెక్కడో ఉత్తరాదిన గంగానది ఒడ్డున గోస్వామి తులసీదాస్ అనేటటువంటి వ్యక్తి రామచరిత మానసాన్ని రాస్తూ రాస్తూ తన మీద దాడి చేయడానికి, జులుం చేయడానికి వచ్చినటువంటి మొఘల్ చక్రవర్తులను సవాలు చేస్తూ రాసినటువంటి, పాడినటువంటి నలభై శ్లోకాల చాలీస్. నలభై కాబట్టి ఇది చాలీసా అయింది. రాసింది ఉత్తర భారతదేశంలో, కానీ ఎక్కడ చదువుతున్నాం? చదువుతున్నది ఆ వారణాసికి, కాశీకి, అయోధ్యకి, సరయు నదికి వెయ్యి పదిహేను వందల కిలోమీటర్ల దూరంలో ఈ జడ్చర్ల పట్టణంలో ఒక రెడ్డి గారు, ఒక శాస్త్రి గారు, ఒక గౌడ్ గారు, ఒక ముదిరాజు గారు, ఒక మున్నూరు కాపు గారు, కుల మత వర్గ వర్ణ నిర్విశేషంగా అందరము కలిసి ఇక్కడ జడ్చర్లలో పాడుతున్నాము. ఈ హనుమాన్ చాలీసా ఉత్తరాది నుంచి ఇక్కడికి ఎలా వచ్చింది? ఎలా వచ్చిందంటే దాదాపు వంద ఇరవై సంవత్సరాల క్రితం బోధానంద సరస్వతి అనేటటువంటి ఒక స్వామివారు ఉత్తర భారతదేశంలో అధ్యయనం చేసిన తరువాత ఆయన ఈ హనుమాన్ చాలీసాలో ఉన్నటువంటి మంత్రశక్తిని, దీనిలో దాగున్నటువంటి బీజాక్షరాల శక్తిని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి హృదయాలలో ధైర్యాన్ని, సాహసాన్ని, ధర్మభీతిని, ధర్మభక్తిని నింపగలిగే సామర్థ్యాన్ని గుర్తించి దానిని తీసుకొచ్చారు ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి బాపట్ల అనే ఊరికి. బాపట్లలో ఆశ్రమం పెట్టుకుని ఆయన కూర్చుని ఎవరైనా వస్తే వాళ్లకు హనుమాన్ చాలీసా వినిపించి హనుమంతుడి గొప్పతనం చెప్పేవారు. ఎవరైనా వచ్చి, స్వామి మేము హనుమంతుణ్ణి పూజించిన తర్వాత మాకు మేలు జరిగింది, మాకు ధైర్యం వచ్చింది, మమ్మల్ని పట్టి పీడిస్తున్న భూతాలు పోయాయంటే, అయితే ఒక పని చెయ్యి, చేత్తో హనుమాన్ చాలీసా ఒక పది కాపీలు రాసి పది మందికి పంచమన్నాడు. కొందరు స్తోమత కలిగిన వాళ్ళు వచ్చారు. వాళ్ళతోటి నువ్వు ఒక వంద కాపీలు హనుమాన్ చాలీసా ముద్రించు, నా పేరు అక్కర్లేదు, బోధానంద పేరు అక్కర్లేదు, నీ పేరు అక్కర్లేదు, భైరవస్వామి పేరు అక్కర్లేదు, నువ్వు వంద మందికి పంచు, ఆ వంద మందిని కూడా హనుమాన్ చాలీసా చదివేలా చెయ్యి. ఇలాగా ఒక బోధానంద సరస్వతి దక్షిణ భారతదేశానికి వచ్చి బాపట్ల నగరంలో ప్రారంభించిన హనుమాన్ చాలీసా ఈరోజు అతి కుగ్రామంలోని పసివాడి గుండెల లోపలికి వెళ్ళిపోయింది. వాడు కూడా జయ హనుమాన జ్ఞానగుణ సాగర జయ కపీశ తిహులోక ఉజాగరం చదువుతారు. కాబట్టి ఈ రాముల వారి వాణి, రాముల వారి యొక్క ప్రశస్తి, ఎందుకంటే ఇది హనుమంతుని గురించిన ప్రశస్తి, కానీ వాస్తవానికి హనుమంతుని ప్రశస్తి అంటే రాముని ప్రశస్తి, రామ కార్యాన్ని పట్ల ప్రసక్తి, రాముడు చేసినటువంటి పనుల పట్ల ఆసక్తి, దాని పట్ల అనురక్తి, దానికోసము రాముడు ఏ మార్గంలో నడిచాడో ఆ మార్గంలో నడిచేటటువంటి ప్రేరణ కోసము మనందరిలో కూడాను జాగృతి రావడం కోసం.